Channel Praveen World 123 ఛానల్కి అయితే మీ అందరికీ అయితే స్వాగతం. India versus West Indies 2025-26 సిరీస్లో భాగంగా మొదటి రోజు ఆట అయితే ముగిసింది. ఈరోజు ఆట పూర్తి వివరాలు, ముఖ్యమైన హైలైట్స్, గణాంకాలు మీకైతే చెప్పబోతున్నాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేసుకోండి. అలాగే లైక్ చేసిన వాళ్ళు హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. హైప్ అయితే మా వీడియో వేరే వాళ్ళకి కూడా రికమెండ్ అవుతుంది. వీడియోని పూర్తిగా అయితే చూడడానికి ట్రై చేయండి. ఫస్ట్ ఇండియా వెస్టిండీస్ బ్యాటింగ్ ఎలా స్టార్ట్ అయిందో చూద్దాం. ఉదయం టాస్ గెలిచిన వెస్టిండీస్ అయితే కెప్టెన్ రోస్టన్ చేస్ బ్యాటింగ్ అయితే ఎంచుకున్నాడు. అదెంతో ఎంత తప్పుడు నిర్ణయం అన్నది వాళ్ళకు మొదటి సెషన్లోనే అర్థమైపోయింది. ఎందుకంటే భారత్ ఫాస్ట్ బౌలర్లు మహమ్మద్ సిరాజ్ మరియు జస్ప్రీత్ బుమ్రా అయితే భయంకరమైన బౌలింగ్ వేస్తూ వాళ్ళ టాప్ ఆర్డర్ని అయితే కుప్పకూల్చారనమాట. లంచ్ సమయానికే విండీస్ కేవలం 90 పరుగులకే 5 వికెట్లు అయితే నష్టపోయింది. చంద్రపాల్, బ్రాండన్ కింగ్, అథనేస్ వంటి కీలక బ్యాటర్లు త్వరగానే పెవిలియన్ దారి పట్టారనమాట. ఈ దశలో అయితే ఫాస్ట్ బౌలర్లు పూర్తిగా విజృంభించారు. ముఖ్యంగా మహమ్మద్ సిరాజ్ అయితే 3 కీలకమైన వికెట్స్ అయితే తీశాడనమాట ఫస్ట్ సెషన్లో. దీంతో వెస్టిండీస్ 90 పరుగులేక 5 వికెట్లు పడిపోయి ఆల్మోస్ట్ వాళ్ళ టాప్ ఆర్డర్ అంతా కొలాప్స్ అయిందనమాట. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ సిరాజ్ అయితే 4 వికెట్లు అయితే తీశాడనమాట. ఓవరాల్గా ఫస్ట్ ఇన్నింగ్స్లో అద్భుతమైన లైన్ అండ్ లెంత్తో బ్యాటర్లను చాలా ఇబ్బంది పెట్టారనమాట. లైన్ అండ్ లెంత్ మరియు సీమ్ పొజిషన్ అన్నీ ఫాస్ట్ బౌలింగ్ సూపర్గా వేసిండు అనమాట బుమ్రా. అలాగే జస్ప్రీత్ బుమ్రా కూడా 3 వికెట్లు అయితే తీశాడు అనమాట. ఫస్ట్ సెషన్లో ఒకటే వికెట్ తీశాడు. తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లో అయితే మిగతా 2 వికెట్లు అయితే తీసాడు అనమాట. బుమ్రా కూడా ఈ టెస్ట్లో ఒక రికార్డు కూడా సృష్టించిండు అనమాట. ఇండియన్లో 50 వికెట్లు పూర్తి చేసిండు అనమాట ఇండియన్ సాయిల్ మీద. అలాగా 50 వికెట్లు కూడా తీసి పూర్తి కంప్లీట్ చేసిండు అనమాట. ఫాస్ట్గా ఇండియన్ పిచ్ మీద ఒక ఫాస్ట్ బౌలర్ 50 వికెట్స్ పూర్తి చేయడం జస్ప్రీత్ బుమ్రా రికార్డ్ అనమాట. అలాగే కుల్దీప్ యాదవ్ కూడా తన స్పిన్ మ్యాజిక్ చూపిస్తూ 2 కీలకమైన వికెట్లు అయితే తీశాడు. ఇంకో వికెట్ అయితే వాషింగ్టన్ సుందర్ అయితే తీసిండు అనమాట. ఇలా మన ఇండియన్ బౌలర్స్ దాటికైతే వెస్టిండీస్ 162 పరుగుల వద్దే ఆల్అవుట్ అయింది అనమాట. వాళ్ళ టీంలో అత్యధిక స్కోర్ జాషువా డిసిల్వా అనమాట. 38 పరుగులు అయితే చేసిండు. మిగతా ఏ బ్యాటర్లు కూడా ఒకరంటే ఒకరు డబుల్ డిజిట్ను కూడా చేరుకోలేదంటే వాళ్ళు ఎంత పేలవమైన బ్యాటింగ్ చేశారో అర్థమవుతుంది. మిగతా బ్యాటర్లు ఒక్కరు కూడా అతనికి తోడివ్వకపోవడంతో 162 పరుగుల అత్యల్ప స్కోర్ వద్ద వెస్టిండీస్ టీం అయితే ఆల్అవుట్ అయింది. మొత్తం మీద మొదటి రోజు ఇండియా హవా అయితే కొనసాగిందనమాట. బౌలర్స్ హవా, బ్యాటింగ్ కూడా అలాగే చేశారు.
వెస్టిండీస్ 162 పరుగుల వద్ద ఆల్అవుట్ అయిన తర్వాత ఇండియా తమ మొదటి ఇన్నింగ్స్ని అయితే ఆరంభించింది. ఓపెనర్లు కేఎల్ రాహుల్ మరియు యశస్వి జైస్వాల్ అయితే చాలా మంచి పార్ట్నర్షిప్ అయితే సాధించారనమాట. 68 పరుగుల ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అయితే ఇచ్చారు. రీసెంట్గా కేఎల్ రాహుల్ కానీ మరియు యశస్వి జైస్వాల్ మంచి ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అయితే అందిస్తున్నారు. ముఖ్యంగా జైస్వాల్ అయితే దాటిగా ఆడుతూ 36 పరుగుల వద్ద అవుట్ అయ్యాడనమాట. తర్వాత వన్ డౌన్లో వచ్చిన సాయి సుదర్శన్ కూడా కేవలం 7 పరుగుల వద్ద ఎల్పిడబ్ల్యూ అయి మరొకసారి నిరాశపరిచాడనమాట. సాయి సుదర్శన్ వరుసగా ఇంగ్లాండ్ సిరీస్లో కూడా విఫలమయ్యాడు. ఇండియన్ పిచెస్ మీద కూడా వరుసగా విఫలమవుతుండు. సెకండ్ ఇన్నింగ్స్లో తప్పకుండా మంచి స్కోర్ సాధించాలి. నా డౌట్ సెకండ్ ఇన్నింగ్స్ కూడా వచ్చే అవకాశం ఉందో లేదో. సాయి సుదర్శన్ అయితే మంచి అవకాశాన్ని అయితే మిస్ చేసుకున్నాను అయితే చెప్పుకోవచ్చు. ఇంకోవైపు కేఎల్ రాహుల్ కూడా తన అద్భుతమైన ప్రదర్శన ఫామ్ని కొనసాగిస్తూ హాఫ్ సెంచరీ 53 పరుగులు చేసి నాటౌట్గా మిగిలాడనమాట. ఇంగ్లాండ్ సిరీస్ నుంచి తమ అద్భుతమైన ప్రదర్శన ఫామ్ కొనసాగిస్తూ ఇంకా అలాగే మంచిగా ఆడుతున్నాడు అనమాట. ఇంగ్లాండ్ సిరీస్లో కూడా 500 పరుగుల మీదనే సాధించాడు. అదే అద్భుతమైన ఫామ్ని ఇండియా మీద కూడా కొనసాగిస్తుండనమాట. కెప్టెన్ శుభ్మన్ గిల్ కూడా చివరిలో సపోర్ట్ ఇస్తూ 18 పరుగుల వద్ద నాటౌట్గా నిలిచాడనమాట. స్టెంప్స్ సమయానికైతే భారత్ స్కోరు 121 పరుగుల వద్ద 2 వికెట్ల నష్టానికి తమ Day 1 అయితే ముగించిందనమాట. ఇంకా వెస్టిండీస్ కంటే కేవలం 41 పరుగులే వెనుకబడి ఉందన్నమాట. అంటే Day 2లో భారత్ లీడ్ తీసుకోవడం అయితే ఖాయం అనమాట. ఇది ఇలాగే కొనసాగిస్తే Day 2లో మినిమం ఒక 300 నుంచి 350 వరకు లీడ్ తీసుకుంటే ఇండియా సెకండ్ ఇన్నింగ్స్ ఆడే అవకాశం అయితే ఉండదు. చాలా డామినేటింగ్ పర్ఫార్మెన్స్ అనమాట. ఎందుకంటే రీసెంట్గా న్యూజిలాండ్ సిరీస్లో ఓడిపోయిన తర్వాత ఇదే ఫస్ట్ సిరీస్ అనమాట ఇండియన్ పిచెస్ మీద. తప్పకుండా WTC ఫైనల్కి చేరుకోవాలంటే ఈ అన్ని సిరీస్ అయితే చాలా ఇంపార్టెంట్ కాబట్టి డామినేటింగ్ పర్ఫార్మెన్స్ అయితే చూపెట్టారనమాట. ఇంకోవైపు Day 1 పూర్తిగా భారత జట్టు తమ ఆధిపత్యాన్ని అయితే కొనసాగించింది. మొదట భారత బౌలర్లు అయితే వెస్టిండీస్ బ్యాటర్ని చిత్తు చిత్తుగా అవుట్ చేశారనమాట. అలాగే బ్యాటింగ్లో కూడా కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ చాలా దాటిగా ఆడుతున్నారనమాట. Day 2లో వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ చాలా కీలకం అనమాట. వీళ్ళిద్దరు ఎంతసేపు ఆడితే ఇండియన్ లీడ్ అంత పెరిగే అవకాశం ఉంది. విండీస్ బౌలర్స్ కూడా ఎంత కష్టపడ్డా ఇండియన్ బ్యాటర్ని అయితే అవుట్ చేయలేకపోతున్నారు. ఇది day 1 review. Day 2 review కూడా Day 2 అయినాక పోస్ట్ చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి హైప్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ Praveen World 123 channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe. Hope.